િંગુ હરશકુમારગર નાયકતો વર્દલ નાલે હે સંભાળ હર્રી વર્દલ

Anh subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn यज़ीमा ला यज़ीमा ला यज़ीमा ला यज़ीमा ला यज़ीमा ला यज़ीमा ला आज को मेरे घर नहीं गया तू नहीं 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 आज को चंड जय जय मा जय जय महाराज जय जय मा जय जय महाराज जय जय महाराज ఇంటికి వచ్చి ఆడవాళ్ళే మూడు వాళ్ళే ఆడోళ్ళే మూడు రోజులు చెప్పు

எனக்கு അയ്യോ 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 അയ

సరే డబ్బులు తినాం కదా బయటకు వద్దామంటే గుంపుగా ఉన్నారు సార్ మంతమందరం మొత్తం సార్ ఏమైంది కొంతమంది దాకా ఉంటారు సార్ అలాగే సార్ మాకు అనగారు ఇది అలాగే వాళ్ళు ఎంచుకొని వాళ్లే పట్టుకొని వచ్చారు సార్ మాకు రాళ్ళు అండ్ మాకు పూడే మేము పారిపోయింది సార్ మా ఆడవాళ్ళు మగ్గల్ని మామేనండి అక్కడ చెప్పి మళ్ళీ పళ్ళు వెళ్ళిపోయాక

மா

లాగా మేము ప్రతి సంవత్సరం కూడా బొమ్మ అంతా ఉంటే చూద్దాం బొమ్మలు వస్తాయి కదా అందుకని చెప్తున్నాను అయితే వస్తే మేము అందరం వెళ్ళి చూస్తున్నాం సార్ చూస్తుంటే మరి అల్ర ఎలాగైతే రేగిందో తెలియదు కానీ సార్ వాళ్ళ వాళ్ళే రాళ్ళు తీసుకొని కొట్టేసారు సార్ ఆడవాళ్ళని కానీ మగవాళ్ళని కానీ చూడలేదు ఏడింటి అండి ఏడు ఎనిమిది అవుతుంది అండి సాయంత్రం సాయంత్రం అప్పటికి ఎన్నో తారీఖు లక్ష్మణం సార్ అంటే ఎన్నో తారీఖు ఇరవై పంతొమ్మిదా మాలో ఆవిడ పెద్ద ఆవిడ బాబు ఎప్పుడు ఈ టయానికి మీరు బొమ్మ ఎట్టుకెళ్ళరు కదా ఇప్పుడు వరకు ఎందుకు ఇలాగా లేట్ అయిందని అంటే మా ఆడవాళ్ళందరూ డాన్స్ చేస్తున్నారు కాబట్టి అందుకే లేట్ గా వచ్చిందని చెప్పేయను సార్ అసలు అక్కడే గంట సేపు అలా ఉండిపోయి డాన్స్ లేదు ఏమేయలేదు కానీ మొత్తం అలా అందరూ ఒకటిగా రెండు వందల మంది కుర్రోలు ఒకే నల్ల రంగు పూసుకొని మొత్తం అందరూ ఉన్నారు సార్ అప్పటికే ఏదో గొడవ జరిగేలా ఉందని కానీ మా అబ్బాయి సార్ అమ్మాయి ఇక్కడ ఏదో జరిగేలా ఉంది రా అమ్మ వెళ్ళిపోదాం అనేసి నన్ను పిలిసేరండి అవునండి సార్ మామూలు చదివైపోయిందని ఇంటికాడే ఉంటున్నారు అయితే అయితే సార్ అలాగైతే అమ్మా అన్న ఏదో ప్లాన్ చేసుకొని వచ్చినట్టుగా ఉన్నారనేసి అంటే మనం దేవుని చౌద్క వచ్చాం కదా కొంచెం బొమ్మను చూసే వచ్చేస్తాననేసి అన్నాను సార్ అన్న తర్వాత అలా నుంచోని ఉంటుండగానే రాళ్ళు వేసేసేరండి తో పిల్లవాడు ఇంత పిల్లోడికి గుండ్లు తగిలేసి పడిపోయాడు అండి అంటున్నా ఫస్ట్ దెబ్బ పిల్లవాడికే తగిలిందండి శ్వాస ఆడలేదు మొత్తం అందరమే ఆకమే ఆ పిల్లోడిని కొంచెం గుండ్ల మీద గట్ట కొట్టి దావుల మీద కొట్టి ఆ పిల్లడు శ్వాసాడీలో ఈ లోపల ఈ పిల్లవాడితో మేము ఉన్నా సార్ పక్క వీధి నుంచి ఒక పది మంది గుంపు అటువైపు నుంచి ఒక పది మంది గుంపు ఒకరు ఒకరుగా కాకుండా దాడి చేసినట్టు ఇష్టం వచ్చినట్టు ఇంత కమ్ములు రాడ్లతోని అవేవో రాడ్లతో మరి ఎంత ఉన్నాయా రాడ్లు అలా తెచ్చుకున్నాయే కానీ అక్కడైతే అలాంటి రాళ్ళు అయితే ఏమీ లేవండి అలాంటి రాళ్లతో మా అందరి మీద దాడి చేసి ఈ పిల్లలు అందరూ ఏం చేశారంటే పారిపోయిరండి పారిపోయిన అంటే ఏమైంది రే మాళ్ళని చెప్పడతలారా మీరు ఇళ్లలో దోకూడం కాదురా రెండ్రా మీ అమ్మల దెంగ మీ దమ్ముంటూ ఇప్పుడు రెండ్రా మేము వచ్చాం కదరా మీ ఇదిలాంటి వచ్చాం కదరా మీ ఇళ్ళంటే వచ్చాం కదా ఎందుకు దోకుంటున్నారో కొద్ది అనే కొడకల్లారని మొదలెట్టారండి అయినా సరే రాళ్ళంటే భయం కాదని అందరూ కూడా వెళ్ళిపోతున్నారండి చంటి పిల్లని ఎత్తుకొని నెల్లి పిల్లని ఎత్తుకొని మా కాడే ఉన్నాడండి ఈ పిల్లడు నన్ను పిలిస్తే నేను అక్కడే ఉన్నాను ఆ పిల్లడు కోసం ఈ పిల్లోడు వచ్చేసాడు అని అమాంతంగా అదిగండి సార్ ఇది దా ఇలా వచ్చి దాడో పెట్టి కొట్టేసాడండి అక్కడ మా గిన్నెలు ముంతలు ఉంటాయి కూడా పగిలిపోయి మా వీధిలోకి రాలేదు మీరు ఇలా నాలుగు వీధులుగా చూపే పదకొండు ఇంటి వరకు కూడా అలా ఎలా అంటే అలా తిరిగి మా మీద అంత దాడి చేసే మా మగోళ్ళు ఎవరు లేరు కానీ ఏదో మామూలు కూడా అనుకోని కూడా కొంతమంది కమ్మను రాలేస్తారు రాకపోతే ఇంక జడుస్తున్నారండి ప్రతి ఒక్కరు జడుతుంది అంత అలా దాడి చేశారు సార్ అలాంటి దాడి మేము పుట్టి పెరిగి ఎక్కడ పుట్టి ఎక్కడ పెరిగాం కానీ మేము ఎప్పుడు కూడా చూడలేదండి మరి మామే ఏ ఖర్చుతో అలా దాడి చేయడానికి వచ్చారో మరి మాకైతే తెలియదు పిల్లలని చూడలేదు ఆడవాళ్ళని చూడలేదు అసలు ఎవరని చూడలేదు ఆయన అయితే అలా జరిగింది సార్ పోలీసు వాళ్ళు అందరూ వచ్చారు వచ్చిన తర్వాత అమ్మ మేము ఉన్నాం మీకు ఎందుకు మీరు లోపలికి తెలుపుకుండా ఆపేరు ఉదయం ఏం జరిగిందో తెలియదు పదకొండు ఇంటికి వాళ్ళ ఇష్టాను సారంగా ఆడోళ్ళ కారాలు ఖర్చులు కర్రలు పట్టుకొని మొత్తం చుట్టుముట్టేశారు సార్ నాలుగు ఈదులు పోలీసు వాళ్ళు ఉంటాం కానీ వాళ్ళు కూడా మమ్మల్ని ఆపేశారు మా వాళ్ళనే కొట్టేశారు మీరు ఎలాగని చూస్తాము అన్నారు తప్ప ఆన్లు అయితే మట్టుకు అలాగ వెళ్ళిపోమన్నారు చాలా మంది మగవాళ్ళు కూడా దెబ్బలు తిన్నారు సార్ పోలీసు వాళ్ళు చేతుల్లో కూడా తిన్నారు దెబ్బలు ఆడోని కూడా చూడలేదు చాలా దాడిగా వచ్చేసారు అంత దాడిగా వచ్చేస్తే అప్పటికి మేము అన్నాం అదేంటి వాళ్ళంత దాడిగా వచ్చేది అంటే మేమెందుకు దోగోవాలి సారు మేమేం తప్పు చేసాము మా పేట అంటే బొమ్మను అట్టుకెళ్ళిన దాలో మరి మమ్మల్ని దోగోమంటున్నారు అసలు మేము ఏమి తప్పు చేసాము వాళ్ళ వెళ్ళి మేము ఎవరినైనా కొట్టేమా లేకపోతే ఎవరినైనా తిట్టేమా అలాగని అడిగాం సార్ అడిగితే అమ్మా మీకు ఎందుకు మేము ఉన్నాం కదా మేము చూద్దాం కదా మీరు వెళ్ళిపోండి వాళ్ళ రాళ్ళతో కత్తిలతో వస్తుంటే ఎవరికైనా తగిలితే దెబ్బలు అలాగనేసి ఎక్కడికక్కడ సరినొక్కారు సార్ కానీ జరగడం అయితే చాలా దోరా దారుణంగా జరిగింది అంత దోహం అయితే ఎప్పుడు చూడలేదండి మరి ఏ కారణం చేత అయితే అలా కొట్టారో కూడా తెలియదు కూర్చో నాకు అందరూ నిశ్శబ్దంగా ఉన్నారా అక్కడ వెనకాల మాట్లాడుకనా ఆడవాళ్ళు ఎవరు నాకు నేను ఇప్పుడు పొద్దున్న రాజమండ్రిలో బయలుదేరాను పొద్దున్నే మీ దగ్గరికి వద్దాం అనుకుంటే పోలీసులు అన్నారు సాయంత్రం రండి ఎండగా ఉంది కదా సాయంత్రం వస్తే కొంచెం మీరు అందరితో మాట్లాడదురు కానీ అనేసి అన్నారు సరే అని చెప్పి నేను ఏలూరుపాడు వెళ్ళాను దేవవరం అవతల అక్కడ కూడా ఒక అంబేద్కర్ ఫ్లెక్సీ నింపేసి అక్కడ తప్పంతా మందే అన్నట్టుగా చూపించి ఒక ఎమ్మెల్యే స్వయానక ఎమ్మెల్యే ఎస్సీల మీద దౌర్జన్యం చేసి ఎస్సీల సర్టిఫికెట్లు అన్ని క్యాన్సిల్ చేయించాను క్రిస్టియన్ ఉన్నాయి బాబు గారు సొమ్ములాగా క్రిస్టియన్ పేర్లు ఉన్న అన్నింటినీ కూడా చేంజ్ చేస్తానని ఒక మనల్ని తెడుతూ మాట్లాడితే రఘురామకృష్ణరాజు అని అక్కడికి ఒక ఊరు వెళ్ళారు ఆ ఊరు అంటే అక్కడ మనో చేసిన పని ఏంటంటే అంబేద్కర్ విగ్రహం పక్కనే నాగేంద్ర స్వామి నాగేంద్రుడు ఒక సర్పం బొమ్మకి పర్మిషన్ ఇచ్చాడు మాట్లాడకండి ఇస్తే వాళ్ళు కట్టుకున్నారు అంబేద్కర్ సంఘం వాళ్ళు అడిగే కట్టుకున్నారు వీళ్ళు కూడా పర్మిషన్ ఇచ్చారు ఇంకోళ్ళు ఏం చేశారు వినాయక్ చౌర్తి ఎక్షన్ సందర్భంగా ఆ నాగేంద్ర స్వామికి ఎదురుగున్న గణపతి ఫోటో పెట్టేశారు లైట్లతో ఉన్న ఫోటో మన వాళ్ళు ఇదేంటి మనం నాగేంద్ర స్వామికి గణపతి బొమ్మ పెద్ద బొమ్మ పెట్టుకున్నారు కదా మళ్ళీ లైట్లు ఎందుకు పెట్టుకున్నారో అక్కడే పెట్టుకోవచ్చు కదా ఈ గుడిలోకి వెళ్ళడానికి అడ్డుగా ఉంది కదా అని చెప్పేసి అది తీయించేసి మళ్ళీ అంబేద్కర్ ఆ విగ్రహం నాగేంద్ర విగ్రహం కట్టి కనపడేటట్టు ఓ ఫ్లెక్స్ పెట్టు పెడితే ఎమ్మెల్యే వచ్చి నాన్న రష్టానుసారంగా మాట్లాడి పోలీసులకు చెప్పొచ్చు డిఎస్పీకి చెప్పొచ్చు ఆర్డీ చెప్పచ్చు అతడే రౌడీరోజు చేసి అందు గురించి అక్కడికి వెళ్ళారు అక్కడి నుంచి అడుగు అడుగునా పోలీసులు ఆ చెత్త అధ్యయనం అక్కడి నుంచి మొత్తం అలా చూసుకుంటే ఇప్పుడు వచ్చింది అయితే నాకు వినాయక చవితి గొడవ అయింది చాలా పెద్ద పేట ఇంత ముందు మీ ప్యాడ్ వచ్చాను ఒకసారి చర్చి ప్రశాంత ఎవరో ఉన్నారు చర్చి మీద పడగొట్టేస్తున్నారు కాలువ మీద అని చెప్పేసి వస్తే వచ్చాను అప్పుడు మీ పేటకు వచ్చాను ముందు ఇప్పుడు నాకు పొద్దున్నే ఏడింటికల్లా ఫోన్ వచ్చింది ఏడు ఆరింటికి ఎవరంటే కొడమంచులు రవణ అని చెప్పేసి ఔరంగాబాదులో ఉంటాడు అన్న ఇక్కడ పెద్ద పేట అన్న మంది ఈ పేట అంటే చాలా పెద్ద పేట అన్న ఈ పేట జోలికి ఎవరు రారన్నా అంతా గట్టేళ్ళు అన్న ఈ పేటలోకి వచ్చి నిన్న వినాయక చవితి సందర్భంగా కొట్టేశారు అని చెప్పారు వినాయక చవితి సందర్భంగా కొట్టేశారు అని చెప్తే నేను బయలుదేరదామని సిఏ గారు ఫోన్ చేశారు ఫోన్ చేసి మీరు వస్తున్నారా ఇక్కడిక వస్తున్నానండి కొవ్వూరు ఇలా కొట్టారంట కదా కుమార్ గారు ఇప్పుడు మీరు వచ్చారంటే గొడవలు అయిపోతే పెద్దలు గొడవలు అయిపోతాయి మీరు దయచేసి రాకండి అని డిఎస్పి గారు సిఏ గారు ఇద్దరూ చెప్పారు వాళ్ళ మీద గౌరవించి ఎందుకంటే దాంట్లో ఒక ఆయన పాపం నా గురించి రెండు వారాలు సస్పెండ్ పాపం నాకు సహాయం చేసింది లేదు ఏం లేదు నాకు సహాయం చేసేదేమో అని పాత గవర్నమెంట్ సస్పెండ్ చేసింది అందు గురించి అతని పాపం నా గురించి సస్పెండ్ అయ్యడేమో అని చెప్పేసి నాకు కొంచెం ఆయన మీద గౌరవం దాంతో ఆయన చెప్పాడు కదా అని చెప్పి అదే ఒక్కే ఒక్క కారణం పాపం ఆయన చెప్పాడు రే ఆగండ్రా ఏ ఉండిపోయాను సాయంత్రం వెళ్ళాలే అని నిజంగా నేను ఆ రోజు వచ్చిన్నట్లయితే ఆ మార్నింగ్ అసలు గోవా జరగకూ ఎంతో కొంత నేనంటే భయం ఉంది కానీ ప్రభుత్వం మీద మన నమ్మకం ఉంచి నేను రాలేదు నేను తూని వెళ్ళాను అన్నవరం దగ్గర ఒక ఊరు వెళ్ళాను సాయంత్రం వచ్చేటడికి భోజనం కూడా చేయలేదు ఇంటికి వచ్చి భోజనం చేసి నాలుగు గంటలు అయింది నాలుగు గంటలు అయిన తర్వాత నాకు ఫోన్లు ఎవరు అందుబాటులో రాలేదు పోలీసులేమో ఇంకా ఉద్రిక్తంగా ఉందండి ఒక ఆగండి అని అన్న నాకు ఈ గొడవలన్నీ తెలియదు ఈ గొడవలన్నీ తెలియక నేను శుక్రవారం ఊరుకునిపోయాను శుక్రవారం ఊరుకునిపోయిన తర్వాత నాకు ఇక్కడికి వచ్చేంత వరకు ఈ గొడవ గురించి ఇంత డీటెయిల్గా తెలియదు ఏదో వచ్చారు కొట్టుకున్నారు అనుకున్నానే తప్పితే ఇంత దారుణంగా కొట్టారు ఇంత దారుణంగా వచ్చారు అని నేను అనుకోలేదు ఇప్పుడు రే ఆగన్ అన్నాడు నాకు అక్కడ పాడు సంఘటన చూసుకున్నా ఇక్కడ కొవ్వూరులో సంఘటన చూసుకున్నా ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం మన మీద కక్ష పెట్టుకుంది మనలో చాలా మంది తెలుగుదేశానికే ఓటేశాం సకానికి పైగా తెలుగుదేశానికి ఓటేశాం ఎందుకంటే జగన్ మనకు చేస్తా ఏమీ చేయలేదు అవునా కదా వసతున్నాడు ఏ నాకు నీ వయసు ఎంత దగ్గర ఏం చేశాడు మొత్తం అందరు కటింగ్ చేశాడు ఏ ఈ జగన్ చేసింది లేదు మనకి ఏం లేదు మనకైనా టెక్నాలజ్ అందరూ ఎక్కువ చేశాడు మనకి తక్కువ చేస్తా అసలు ఏం చేయలేదు మనకి ఉన్నాయన్నీ కూడా ఇంతకుముందు ప్రభుత్వంలో ఉన్న పథకాలన్నీ మనం రద్దు చేసే కానీ ఈ అధికార పార్టీ వాళ్ళు ఇప్పుడు ఆ నెగ్గిన వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మనం ఇంకా జగన్కే సపోర్ట్గా ఉన్నా హింసించాలని చెప్పి ఒక ప్లాన్ ప్రకారం ఒక ప్లాన్ ప్రకారం ఎవరన్నా ఎస్సీల మీద గొడవ గొడవకి వెళ్తూ ఉంటుంటే ఆ నుంచి రెచ్చగొడుతుంది పోలీసులనేమో పోలీస్ కింద ఆఫీసర్లు పైగా మాన్నగా వై ఆఫీసర్నేమో చెప్పినట్టు వింటారు ఆ చెప్పినట్టు విన్నటట్టు మనల్ని పెడతారు మన దగ్గర పెట్టి వాళ్ళు మదపకుండా వీళ్ళు మనల్నేమో సముదాయం తింటారు వాళ్ళు వచ్చి కొట్టేస్తారు ఇప్పుడు అక్కడ భీమవరంలో కూడా ఏలూరుపాడులో కూడా అలాగే జరిగింది ఆ ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే ఉండి అతను మన జాతి అంతటిని ఉరేమని మాట్లాడదు ఇక్కడ చూస్తే వినాయక చవితి దగ్గర గొడవ అయింది సరే ఆ వినాయకుడు బొమ్మ తీసుకొస్తున్నారు ఈ టైం నుంచి కూడా ఎవరు రాళ్ళు వేశారు ఆ టైప్ నుంచి రాళ్ళు పడి వాళ్ళు ప్రిపేర్డ్గా వచ్చారు అందరిని కొట్టారు మన దెబ్బలు వాళ్ళని దీని వరకు ఓకే ఏదో జరిపోయింది మరుసటి రోజు మళ్ళీ వాళ్ళు వచ్చి స్కూటర్లు కొట్టి ఆటోలు బాగలగొట్టి ఆడల్ని కొట్టి దొరికితే మనుషులు చంపేద్దామని చూశారంటే వాళ్ళు బట్టలిప్పి చూపించి ఇంత చేశారంటే పోలీసు పికెట్లు ఏర్పాటు చేసి మనకు ప్రయోజనం ఏంటి పోలీసు పికెట్లు ఏర్పాటు చేసి మనకు ప్రయోజనం ఏంటి అంటే ప్రభుత్వం మళ్ళ కొట్టివక్షించడానికి పోలీసు వాళ్ళ పెడుతుంది కాదమ్మా మన ప్రాణాలు కాపాడడం రావట్లేదు మన ప్రాణాలుగా కాపాడ్డని పోలీసులు లేరు మనల్ని మన వాళ్ళ మీద తిరగబడకుండా ఉండడానికి పోలీసులు నెట్టారు అంటే ప్రభుత్వం తీరు ఎలా ఉందంటే వాళ్ళని అక్కడ దొరికితే అక్కడ కొట్టాలి ఏవ కూడా రాలేదు ఓట్లు వేయించుకున్న కూడా రాలేదు ఓట్లు తీసుకున్నప్పుడు రాలేదు ఇప్పుడు మనకి వినండి వినండి మనకి మనమే కాపాడుకోవాల్సిన పరిస్థితి ఈ ఆంధ్రప్రదేశ్ లో దారి ఎందుకంటే చంద్రబాబు రెండు ఛానళ్ళు ముందు దళితుల మీద ఇంత జరిగితే రోజంతా చర్చలు పెట్టేసి టీవీ ఫైవ్ ఏబిఎన్ ఛానల్స్ అరే ఒకసారి కొవ్వూరు గురించి ఒకసారి చూపించరు ఆ ట్రిపుల్ ఆర్గాడ్ గురించి ఆడు గురించి చూపించరు కాకినాడలో డాక్టర్ డబ్బులు తింటే చూపించరు ఏమి చూపించరు ఇప్పుడు ఇప్పుడు చువాగర్ గురించి బ్యాస్ కెట్టుకోలేదని చంపేసింది గంటల రోజు ఎలక్షన్ లో అదే క్యాంపెయినింగ్ ఈ రెండు టీవీ కి ఇంత దారుణంగా ప్రెస్ పోనీ సాక్షి వాడు చూపెడుతున్నాడా ఈయన జగణీష్ అది సాక్షి రావట్లేదు ఏ ఈ సాక్షి చూపిస్తుంది ఇటు ఎలా చూపిస్తుంది అంటే మనల్ని మనకి మనకి దిక్కవరంటే సోషల్ మీడియా యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు మొత్తం ప్రపంచానికి తెలియాలంటే మనం సోషల్ మీడియాలో జరిగిందంతా మనం పోస్ట్ చేస్తూ ఉండాలి ఇవాళ నుంచి ప్రతిరోజు నాకు ఫోన్ చేయండి మనకి సమయం వస్తుంది చెప్తున్నాను ఏంటండి కంగారు పడకండి దెబ్బలు తిన్నామని మనకి సమయం వస్తుంది ఆ సమయం గురించి వెయిట్ చేయండి సమయం ఉండండి పది రోజులు మీకు చిన్నది మళ్ళీ ఏదన్నా అనుమానం వస్తే నాకు ఫోన్ చేయండి నేను వచ్చేస్తాను తనకి మీ పేటలోనే ఉంటాను నాకు నాకు ఒక గంట టైం ఇస్తే నేను వచ్చేస్తాను పోలీసులు నన్ను రేపటి నుంచి ఎలాగ మళ్ళీ బయటికి రాలేవు హౌస్ అరెస్ట్ చేస్తారు మొన్న కూడా అక్కడ అక్కడ దారిపూళ్ళలో గొడవ అయింది ఎస్సీలు కాపులు అక్కడ కూడా మొత్తం ఎస్సీలు ఒక యాభై అరవై మంది వెళ్ళి అక్కడ అంబేద్కర్ దగ్గర పెడతానంటే కాపులు ఒక రెండు వందల మంది వస్తే ఈ రెండు వందల మందిని అరవై మంది కనిమిషన్ దాంతో అక్కడ పోలీసుల నుంచి నేను వెళ్తున్నానంటే నన్ను హౌస్ అరెస్ట్ చేశారు మూడు రోజులు ఒక రోజు వెళ్ళిపోతూ ఉంటే హైవేలో అరెస్ట్ చేశారు నన్ను కారులు అరెస్ట్ చేస్తే హైవే రెండు గంటలు ఆగిపోయింది మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి ఇంటి దగ్గర అరెస్ట్ చేసి ఇంటికి తీసుకొచ్చి ఇంట్లో హౌస్ అరెస్ట్ రెండు రోజులు ఇలాగే నన్ను హౌస్ అరెస్ట్ ఇంత ముందు తెలుగుదేశం గవర్నమెంట్ లో నలభై ఒక్కసార్లు హౌస్ అరెస్ట్ చేశాడు ఈ జగన్ గవర్నమెంట్ లో ఒక నాలుగైదు సార్లు ఇతను చేశాడు ఇతను నన్ను నలభై తొమ్మిది రోజులు జగన్ మోహన్ రెడ్డి నన్ను నలభై ఎనిమిది రోజులు సెంట్రల్ జైల్లో పెట్టాడు ఇంతకుముందు చంద్రబాబు నాయుడు నన్ను పద్దెనిమిది రోజులు పెట్టాడు ఇవన్నీ నా గురించి కాదు ప్రజల గురించే ఎవరికైనా అంబేద్కర్ విగ్రహాలు పెట్టబోతే వెళ్తాను ఎవరికైనా మీలాంటి వాళ్ళు దెబ్బలు తెలిస్తే చక్కని ధర్నా చేస్తాను అందుకు హౌస్ ఆమె కేసులు మీరేం భయపడకండి నేను పక్కనే రాజమండ్రి ఈ బ్రిడ్జి దిగ్గానే మా ఇల్లు రాజీవ్ గాంధీ కాలేజీ నుంచి రెండు నిమిషాలు ఎంతమంది పోలీసులు ఉన్నా కానీ కళ్ళు తప్ప వచ్చేయగలను ఇవాళ కూడా మారు వేషమే నా కారు గురించి వస్తున్నారు పోలీసు వాళ్ళు ఇక్కడ నా కారు నల్ల కారు ఒకటో నెంబర్ ఉంటుంది దాని గురించి వస్తున్నారు నేను రైతు కార్లు వచ్చాను ఇవాళ పోలీసు వాళ్ళు అలాగే తప్పుదోవ పట్టి నుంచి వచ్చాను కాబట్టి మీరు ఏవి కంగారు పడకండి పది రోజులు కానీ లేదమ్మా లేదు పది రోజులు